ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు ఇంట్లో ఎటువంటి మొక్కల్ని పెంచాలి, ఎటువంటి మొక్కలు అవాయిడ్ చేయాలి అని చెప్పి తీసుకునేటువంటి విషయం ఒకటి. అలాగే మీ యొక్క జన్మజాతక చక్రరీత్యా మొక్కల్ని గనక మీరు ఎటువంటి మొక్కలు దానం ఇస్తే మంచిది మీకు తెలిసిన ఫ్రెండ్స్ కనో, ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి మంచిది, తీసుకున్న వారికి కూడా మంచిది ఆ మొక్కని రక్షిస్తున్నందుకు. కాబట్టి ఏ ఏ లగ్నాల వాళ్ళు ఎటువంటివి చేయాలి, అలాగే ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ, ఇంట్లో ఉండేటువంటి నిర్మాణ విషయాల్లో కానీ, ఇంట్లో ఉండేటువంటి వస్తువుల విషయంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు బాగుంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మకరం వారు ఎక్కువగా పెంచుకోవాల్సింది కానీ ఇవ్వవలసినటువంటి కానీ బిల్వపత్రము. బిల్వపత్ర చెట్టు పెంచుకొని, లేకపోతే నలుగురికి కావాలంటే ఇక్కడ చాలామంది చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే, ఇంట్లో ఒక చెట్టు ఉంటుంది, ఎవరైనా ఏమండి మేము రెండు పత్రాలు కూర్చున్నా లేదు లేదు వెళ్ళిపోండి అంటారు. కానీ అక్కడ ఏంటంటే మీరు ఎంత సేవా గుణంతో ఇస్తే మీకు అప్పుడు ఆ మొక్కను పెంచుకున్నారు, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఏదైతే ఆ బిల్వపత్రాలని శివుడి మీద అభిషేకం చేసి వాడతారో అందులో పావు వంతు పుణ్యం మీకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మరి కొంతమంది చూస్తుంటాం మనం, ఎలా అంటే చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకి పుష్పాలు మేము తీసుకున్నాం అంటే లేదు లేదు మేమే తీసుకోవాలి, మీరు అట్లా అట్లా తీసుకుంటారని పాపం గోడ బయటకు వచ్చిన చెట్టుకి కూడా తీసుకొనివ్వరు. నేనేమంటానంటే మీరు వాడుకోగా మిగిలినవి దానమే చేయండి ఇప్పుడు కూడా. అయితే మకరం వారు ఎక్కువగా బిల్వపత్రానికి సంబంధించినవి, మందారము లేదా ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటివి మీరు ఎక్కువగా ఇంట్లో పెంచడం చేయండి, దానంగా ఇవ్వండి, ఇది మెయిన్గా చేయండి. అలాగే మరింత ఎక్కువ ఇబ్బంది ఉంది, అలాగే మకరం వారికి ఏంటంటే కన్యారాశిలో కానీ వృశ్చిక రాశిలో కానీ ఎక్కువ గ్రహాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా శని కుజ, లేకపోతే శని రాహులు, కుజ రాహులు, కుజ బుధు, కుజ ఇట్లా కాంబినేషన్స్ కూడా ఉంటాయి. దానివల్ల ఏమైపోతుందంటే పూర్వజన్మ కర్మ ఘర్షణ యోగానికి కనెక్ట్ అయిపోతుంది. అలాంటప్పుడు కాస్త గోవులకి బుధవారము, మంగళవారము లేదా శనివారం ఈ 3 రోజులు గనక మీరు గోవులకి బెల్లము, క్యారెట్స్, గ్రాసము, వీలైతే గోంగూర ఇటువంటివి తినిపించడం ద్వారా కూడా మీకు పూర్వజన్మ కర్మ అనేటువంటి చాలా మటుకు తగ్గుతుంది. మరియు మీరు ఎక్కువ విష్ణు సహస్రనామాలు వినడము, లేనట్లయితే ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారి రతన చరాయ నమః అనే మంత్రం. ఇదేంటంటే కొంచెం టఫెస్ట్ సిచ్యువేషన్స్ నుంచి మిమ్మల్ని బయటపడేసేటువంటి గొప్ప మంత్రం. అందులో కొంతమంది చూడండి అప్పుల పాలైపోతున్నాయి, ఏంటో ఈ రుణాలు భరించలేకపోతున్నాను, ఇంకా దీనికంటే బ్రతకడం వేస్ట్ అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతుంటారు. అటువంటి వారు కూడా ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతన చదాయ నమః. దీనివల్ల ఏమవుతుందండి, ఈ మంత్రం వల్ల మీరు ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో, హార్డ్ సిచ్యువేషన్స్ ఉంటాయి, అది ఫైనాన్షియల్గా కానివ్వండి, కుటుంబ పరంగా కానివ్వండి, వాటన్నిటిని కూడా మీరు ఎదుర్కొనేటువంటి శక్తి అమ్మవారు మీకు ఇస్తుంది. అయితే ఇక్కడ చాలామందికి మొక్కలు పెంచడం ద్వారా ఎందుకు కలగొచ్చు అనిపించవచ్చు. ఆయుర్వేదంలో చూడండి, మనం మొక్క నుంచి ఒక ఔషధాన్ని తీసుకుంటే తీసుకోగానే మనకి హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతున్నాయి, అవునా కదా? మొక్కల్లో కానివ్వండి, లేనట్లయితే మనకి వృక్షాల్లో కానివ్వండి, కొన్ని కొన్ని మనకి బిల్వ వృక్షం ఉంది, లేనట్లయితే మనకి ఈ రావి చెట్టు, ఈ తులసి చెట్టునైతే మనం అమ్మవారిగా భావిస్తూ ఉంటాం. అంటే ఏమిటి, మొక్కలలో మరియు వృక్షాల్లో కానివ్వండి, చెట్లలో కానివ్వండి, కొంతమంది సిద్ధులు కూడా ఉంటారు అని చెప్తుంది శాస్త్రం. అంటే అవి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా కేవలం అది ఇవ్వడం వరకే చేస్తూ ఉంటాయి. అలాగే మరొక విషయం ఏంటంటే, సర్వసాధారణంగా అందరూ కూడా ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కల్లో పాలు గారేటువంటి మొక్కలు అసలు పెంచకూడదు, గుర్తుపెట్టుకోండి. పాలు ఇచ్చేటువంటి మొక్కలు అస్సలు పెంచకండి. అలాగే ముళ్ళు ఎక్కువగా ఉన్నవి, అంటే గులాబీ మొక్కలకి ఎక్కువ ముళ్ళు ఉంటాయి, ఇంకొన్ని మొక్కలు ఉన్నాయి అలాంటివి కూడా ముళ్ళు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ముళ్ళు ఉండేవి ఎక్కువగా పెంచకూడదు. అంటే ఒక మొక్క పర్లేదు, ఒక గులాబీ మొక్క పెంచుకున్నాము నో ప్రాబ్లం. కానీ అదే పనిగా మొత్తం గులాబీలే పెంచేసుకొని ఎందుకు వద్దంటారు, ఎందుకు పాలు వద్దంటారు, ఎందుకు మొక్కలు మనకి ముళ్ళున్న వద్దంటారు అంటే, చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో, అదేదో పువ్వు బాగుంది కదా అని దగ్గరికి వెళ్తాడు, ఏమవుతుంది అక్కడ ఆ ముళ్ళు వాళ్ళకి చిన్నపిల్లలు గుచ్చుకోవడం జరుగుతుంది, చాలా పెయిన్ఫుల్. మనం అంటే భరించగలం కానీ చిన్నపిల్లలు భరించలేము. అలాగే పాలు గారేటి మొక్కల్లో ఒక్కోసారి గన్నేరు మొక్కలు ఉంటాయి, పొరపాటున అదేదో చిన్నపిల్లలు నిజంగా పాలు అనుకొని తీసుకుని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం కాబట్టి పాలు ఉండేవి పెంచుకోకూడదు. ఇక మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మనం ఆరో స్థానంలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ సంబంధించిన మొక్క దానం ఇవ్వచ్చు, ఆ గ్రహ సంబంధించిన గోవుకు తినిపించవచ్చు అని చెప్పుకున్నాం. ఉదాహరణకి రవి ఉన్నాడు అనుకో, గోవుకి గోధుమ రవ్వ తినిపించడము, మరియు వీలైతే ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచుకోవడం కానీ చేయొచ్చు. అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి, తెల్లటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని పెంచుకోవడం కానీ దానంగా ఇవ్వడం కానీ చేయొచ్చు. అలాగే బియ్యపు పిండిని గోవుకి తినిపించవచ్చు. ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మ కర్మను తగ్గించేటువంటి ప్రాసెస్. ఉదాహరణకి కుజుడు ఉన్నాడు, కుజుడు కనుక మీకు ఆరో స్థానంలో ఉన్నాడు, అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు కూడా ఎర్రటి పుష్పాలు కలిగేటువంటి మొక్కల్ని పెంచడము, ఆ పుష్పాలను తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు. అంటే దేవుడికి పుష్పాలుతో పాటు, అంటే పుష్పాలు పూజకు వాడుకోవడము, క్యారెట్స్ లాంటి పదార్థాలతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు. గోవులకు కూడా క్యారెట్స్ తినిపించవచ్చు. అదే ఒకవేళ బుధగ్రహ సంబంధించింది ఉంది, అప్పుడు బిల్వపత్రము, బిల్వ సంబంధించినటువంటి పత్రాలు, బిల్వ చెట్లను పెంచుకోవడము, వాటిని దానంగా ఇవ్వడం. చూడండి, కొంతమందికి అంటే దానం కిందకి రాదు, దానం అంటే మనం మంత్రసహితంగా ఇచ్చేటువంటివి. అలా కాకుండా మనం వచ్చినటువంటి గెస్ట్లకి ఇస్తూ ఉంటాం సరదాగా, మీరు పెంచుకోండి మంచిదని. అది తీసుకున్న వాళ్ళకి మంచిది, ఇచ్చిన వాళ్ళకి మంచిది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దానం ఉందనుకోండి, ఉదాహరణకి పలానా దివాళి దేవుడు బియ్యం దానంగా ఇవ్వండి, గోధుమలు ఇవ్వండి, నువ్వులు ఇవ్వండి అని చెప్తున్నాం. అదేంటంటే తీసుకున్న వాళ్ళు ఆ దోషాన్ని తీసుకొని మళ్ళీ గాయత్రి జపం చేసుకోవాలి. కానీ ఈ మొక్క విషయంలో అలా కాదు.
వృక్షాలను మనం ఎంత రక్షిస్తూ ఉంటే అది వాతావరణాన్ని రక్షించడం ద్వారా పర్యావరణాన్ని మనం తద్వారా మనం మంచి చేస్తున్నాం కాబట్టి ప్రకృతి మనకు మంచి చేస్తుంటుంది. ఎలా అంటే మనం చూడండి అంటుంటాం, ప్రకృతికి మనం, ప్రకృతి మనకి ఇస్తుంది, యూనివర్స్ మనకి ఇస్తుంది అంటే యూనివర్స్ ఇవ్వడం అంటే ఏమీ లేదు. అక్కడ ఏంటంటే మీరు ప్రకృతికి మంచి చేసేటువంటి పని ఏదైతే చేస్తారో, మొక్కల్ని పెంచుకోవడం, మొక్కల్ని వేరే వాళ్ళకి ఇవ్వడం, తద్వారా ఆక్సిజన్ ఎప్పుడైతే పెరుగుతుందో సకల ప్రాణులకు ఆక్సిజన్ కావాలి బ్రతకాలంటే, తద్వారా మీకు మంచి ఇస్తుంది, మీకు ఉండేటువంటి దోషాలు తగ్గుతాయి. Because of natural sixth house అనేది బుధుడు యొక్క స్థానము. బుధుడు మొక్కలకు కారకుడు. కాబట్టి మొక్కలు పెంచడం ద్వారా, మొక్కలు దానంగా ఇవ్వడం ద్వారా, మొక్కల్ని 10 మందికి రక్షించడం ద్వారా 10 మందికి ఇచ్చి ఆ రకంగా మీరు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మనకి ఒక్కొక్కసారి గురువు ఉన్నాడు, పంచమంలో పాడైపోయి ఉన్నాడు అంటే ఎవరికి ఉంటాడు సర్వసాధారణంగా ఆరో స్థానంలో, పంచమంలో కాదు ఆరో స్థానంలో సింహలగ్నానికి గురువు ఆరులో ఉన్నాడు ఉదాహరణకి. అప్పుడు ఏం చేయాలి అంటే పసుపు రంగు పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచడం కానీ చేస్తుండాలి. వాటిని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర, అయ్యవారి దగ్గర పూజకు వాడాలి. మరి అలాగే శుక్రుడు తెలుపు రంగు, అందులో తెలుపు రంగు పుష్పం ఏదైనా అనుకోండి, మల్లెపూలు అనుకోండి, లేకపోతే తెల్ల మందారం అనుకోండి, ఇలా చేయొచ్చు. అదేవిధంగా గోవులకు కూడా కాస్త ఈ తీపి చపాతీలు తినిపిస్తే కూడా అప్పుల బాధలు తగ్గుతాయని చెప్పి చెప్తుంది. మరియు అప్పుల బాధలు మరింత ఎక్కువగా ఉండేటువంటి వారు ఓం అపర్ణాయే నమః అనే మంత్రాన్ని చేయొచ్చు. ఇక శని ఏమిటంటే మరి శని ఉంటే ఎలాగా నలుపు రంగు పుష్పాలు ఉంటాయి, నీలం రంగు పుష్పాలు ఉంటాయి అంటూ ఉంటారు. అలా కాదు, శని కనుక ఉన్నట్లయితే రావి చెట్టు మొదళ్ళలో నీళ్లు వేయడం చాలా మంచిది. అలాగే నువ్వులు ఉన్నటువంటి, నువ్వులు పూసేటువంటి కొన్ని ఉంటాయి మొక్కలు లాంటివి, అలాంటివి దానం ఇవ్వచ్చు. అలాంటివి మీరు పెంచుకొని వాటి ద్వారా కూడా మీరు అంటే వాటికి ప్రాణం పోస్తున్నారుగా అది. ఇక రాహు అనుకోండి, ఇక్కడ ఏంటంటే గుమ్మిడి పాదును కనుక, గుమ్మిడి పాదు ఉంటుంది, గుమ్మిడి పాదును కనుక పెంచగలిగితే చాలా మంచిది రాహు. కేతు అయితే ఏంటంటే చిక్కుడు పాదులు అల్లుకునేటువంటివి ఏవైతే ఉంటాయో మనకి పాదుల్లాగా ఉండేవి కూడా మనకి చేయొచ్చు. ఈ రకంగా మీరు ఈ యొక్క మొక్కల్ని పెంచడం ద్వారా, మరొకరికి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ప్రకృతి మీకు సహకరించి తీరుతుందనేటువంటి సందేహం లేదు. శ్రీమాత్రే నమః.